భువనగిరి ఒక కొండ ప్రాంతం. ఆ కొండ దిగువన ఉన్న ఒక చిన్న గ్రామంలో ఒక ఇంట్లో వృద్ధ దంపతులు నివసిస్తూ ఉండేవారు. వాళ్లకు ఏకైక సంతానం వాసు. వాసు అమాయకుడు, అంత తెలివైనవాడు కాదు. అమాయకత్వం కారణంగా అందరితోనూ మంచిగా నడుచుకునేవాడు. చిన్న చిన్న కాళ్లతో చాలా అందంగా ఆకర్షణీయంగా కనిపించేవాడు. వాళ్ళ ఇంటిని ఆనుకొని ఒక సెలయేటి పారుతూ ఉంది. వాసు తరచుగా ఆ సెలయేటి ఒడ్డున ఒక బండపై కూర్చొని వేణువు ఊదుతూ ఉండేవాడు. చుట్టుపక్కల మేకలు మేస్తూ ఉండేవి. సెలయేటి నీళ్లలో చేపలు సూర్యరశ్మి పడి మిలమిలా మెరుస్తూ ఉండేవి. వాసు జంతువులకు పక్షులకు జోలికి వెళ్ళేవాడు కాదు. కనుక అవి కించిత్ కూడా భయపడకుండా వాడి సమీపానికి వచ్చి ఆడుకునేవి. అయితే కొడుకు వాలకం చూసి వాడి తల్లిదండ్రులు దిగాలు పడసాగారు. తాము రేపో మాపో చనిపోతే అమాయకుడైన వాడెలా బతుకుతాడో అన్న విచారం ఆ వృద్ధ దంపతులకు పట్టుకుంది. ఒకనాడు వాడి తల్లి గూట్లో కోడిగుడ్డు పెట్టి గుడ్డును తీసి, రేపు మనం వాసు గతేం కాను, మనం పోయాక లోకం పోకడ తెలియని ఆ అమాయకుడికి మంచి చెడ్డలు చూసుకునేదెవరు అని అడిగింది భర్తను బాధగా. ఆ మాటలకు మేకల వద్ద పాలు పితుకుతున్న వాసు తండ్రి ఆమెకేసి తలెత్తి చూసి, కానీ ఆమె ప్రశ్నకు సమాధానం చెప్పకుండా మౌనంగా ఊరుకొని ఉన్నాడు. తీవ్రంగా ఆలోచిస్తూ ఉన్నాడు. ఆయన చూపు దూరంగా కనిపించే మంచు కప్పిన కొండల మీద పడింది. ఎక్కడో కూర్చున్న వాసు వాయిస్తున్న వేణునాదము మంద వాయింపులతో కలిసి వచ్చి ఆయన చెవులను తాకింది. ఆనాటి రాత్రి వాసు తండ్రికి నిద్ర పట్టలేదు. పడక మీద పొర్లి పొర్లి పడుకుంటూ ఉన్నాడు. జామునే నిద్రలేచి కొడుకును తట్టి లేపి, వాసు లేరా, నీకొక ముఖ్యమైనది విషయం చెప్పాలి అన్నాడు. వాసు కళ్ళు నులుముకుంటూ లేచి కూర్చున్నాడు. అప్పుడే తెల్లవారుతుంది. కొండలు మెల్లగా కొండ కోణల్లో మెల్లగా సూర్యోదయం కనిపిస్తూ ఉంది. వాసు తండ్రి వెంటనే పశువుల కొట్టం దగ్గరికి వెళ్ళి కొట్టం లోపలికి వెళ్ళి ఒక ఆవును పట్టుకుని వచ్చాడు. ఆ ఆవును తెచ్చి వాసుకు ఇచ్చాడు. మీ అమ్మ ప్రాణప్రదంగా మేపుతున్న ఆవిది, దీనిని నీకు అప్పగిస్తున్నాను. దీన్ని పట్టుకుని పోయి డబ్బులు సంపాదించుకొని రావాలి అని చెప్పి తండ్రి కొంతసేపు ఆగి, అయితే ఒక విషయం గుర్తుంచుకో, ఈ ఆవును అమ్మడం కానీ దీన్ని చంపడం మాంసం విక్రయించడం కానీ చేయకూడదు. నువ్వు తిరిగి వచ్చేటప్పుడు డబ్బుతో రావాలి సుమా అన్నాడు. వాసు సరే అని తల ఊపాడు. తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించి ఆవును పట్టుకొని బయలుదేరాడు. చిన్న కొండెక్కి కొంతసేపటికి ఒక లోయను దాటాడు. దారిలో ఆకులు అలమలు మేస్తూ ఆవు వెళ్తూ ఉంది. తాను వెనుక వెళ్తూ ఉన్నాడు. ఆకలికి దారిలో కనిపించే పండ్లను కోసి తింటూ సెలయేరు నీటిని తాగి దప్పిక తీర్చుకుంటూ ఉన్నాడు. వాసు ఆ రోజంతా నడిచాడు. సాయంకాలానికల్లా బాగా అలసిపోయాడు. ఒక దేవదారు చెట్టు కింద ఆనుకొని కూర్చున్నాడు. ఆవు అక్కడే గడ్డి మేయసాగింది. దానిని చూస్తూ వాసు మనసులో అనుకుంటున్నాడు, నేను నిన్ను అమ్మకూడదు, అయితే డబ్బు మాత్రం సంపాదించాలి. అదెలా సాధ్యం? ఇలా చెప్పడంలో నాన్న ఉద్దేశమేమిటి అనుకున్నాడు. ఆవు తల వంచుకుని నెమరు వేయడంలో నిమగ్నమై ఉండడంతో దాని తలమీద ప్రేమతో తట్టి పచ్చిక మీద పడుకున్నాడు. ఆ రాత్రి చెట్టు కింద అలాగే నిద్రపోయాడు. మరునాడు పక్షుల కిలకిలతో నిద్రలేచాడు. సాయంత్రం అయిపోతుంది. కళ్ళు తెరవగానే ఆ దారిలో వెళ్తున్న కొందరు వ్యక్తులు కనిపించారు. వారు వెళ్ళేది అక్కడ సమీపంలో పట్టణానికి. దాంతో వారితో కలిసి వెళ్ళాడు. పట్టణానికి సమీపంలో ఒక చిన్న గ్రామం వద్దకు వెళ్ళాడు. అతను ఆ గ్రామంలోకి వెళ్ళే సమయానికి వర్షం ప్రారంభమైంది. ఆవుతో సహా ఒక ఇంటి వరసాలలో నిలుచుని ఏం చెయ్యాలా అని ఆలోచించసాగాడు. ఇంతలో తలుపు తీసుకుని బయటకు వచ్చిన ఒక మహిళ ఎవరు నీవు? ఏం కావాలని అడిగింది. నేనొక కొండ మీద ఉంటాను. పట్టణానికి వెళ్తూ ఉండగా చీకటి పడింది. వర్షం పడుతుండడంతో ఇక్కడ తలదాచుకున్నాను అని చెప్పాడు. దాంతో ఆమె లోపలికి పిలిచింది. గది లోపల ఒక వ్యక్తి మంచంపై పడుకొని ఉన్నాడు. అతడు ఆమె భర్త. వారికో కుమార్తె రమ్య వంట చేస్తూ ఉంది. మంచంపై పడుకున్న వ్యక్తి జ్వరం వచ్చి ఉంది. తాగేందుకు పాలు లభించలేదని మాటల మధ్య వారు బాధపడుతూ ఉన్నారు. ఈ విషయం విన్న వాసు తన ఆవు పాలు పితికి పాలు వస్తాయని చెప్పాడు. వారు సంతోషించి పాలు పితికి ఇంటి పెద్దకు ఇచ్చారు. వాసుకు ఆహారం ఇచ్చి పడుకునేందుకు చాప ఇచ్చారు. రాత్రి అక్కడే పడుకున్నాడు. నీ పేరేమిటి అని అడిగింది రమ్య. వాసు అని వాడు చెప్పాడు. కొంతసేపయ్యేసరికి వాసుకు ముఖంలో విచారం కనిపించింది. రమ్య ఏదో తీవ్రంగా ఆలోచిస్తూ విచారపడుతున్నట్లు కారణమేమిటి అని అడిగింది వాసును. వాసు ఏదీ దాచకుండా తన తండ్రికి విధించిన నియమాలతో పాటు తను బయలుదేరి వచ్చిన కథనంతా చెప్పాడు. రమ్య చాలా ఓర్పుగా అంతా విని వాసు చెప్పడం పూర్తికాగానే పకపక నవ్వుతూ దీనికంత విచారమెందుకు? పరిష్కారం చాలా సులభం. ఆవు పాలను అమ్మితే డబ్బు వస్తుంది. పాలతో వారు పెరుగు, ఎన్నో తినుబండారాలు తయారు చేసుకుంటారు అంది. వాసుకు చిమ్మచీకట్లో మెరుపు మెరిసినట్టయింది. వాడి మనసులో ఆనందంతో ఉప్పొంగింది. తండ్రి నిబంధనను పాటించగలుగుతున్నందుకు వాడు పరమానందం చెందాడు. ఎగిరి గంతేశాడు. అద్భుతమైన ఆలోచన. నాకు స్ఫూర్తినిచ్చింది నువ్వే. చాలా కృతజ్ఞతలు రమ్య, చాలా కృతజ్ఞతలు అంటూ మరునాడు ఆవు తీసుకుని పట్టణానికి వెళ్ళాడు. ఆవు పాలు పితికి అక్కడ వ్యాపారులకిచ్చాడు. వారిచ్చిన ధనం తీసుకుని ఆవుతో సహా తన ఇంటికి వచ్చాడు. తల్లిదండ్రులకు కనిపించాడు. ఆప్యాయంగా వాళ్ళు కౌగిలించుకున్నారు. ఆ తర్వాత బట్టలలో భద్రంగా దాచిన డబ్బు తీసి తల్లిదండ్రులకు ఇచ్చాడు. తమ బిడ్డ అంత త్వరగా డబ్బులతో తిరిగి వచ్చినందుకు ఆ తల్లిదండ్రులు పరమానందం చెందారు. నాయనా, పరిష్కారం నీకు నువ్వే ఆలోచించావా లేదా నీకెవరైనా సహాయపడ్డారా అని అడిగాడు తండ్రి. నాన్న, రమ్య అనే అమ్మాయి నాకు చక్కని సలహా ఇచ్చింది. వాళ్ళు కొండకు అవతల ఉన్నారు అన్నాడు. తల్లిదండ్రులు సమ ఆలోచన చేసుకొని ఒకరినొకరు చూసుకొని, ఆ అమ్మాయి రమ్య చాలా తెలివైనదిగా కనిపిస్తుంది. ఆమె మన వాడికి తగిన భార్య. మనము లేకపోయినా వాడికి మంచి చెడులు ఆమె చూసుకుంటుంది అంది వాసు తల్లి భర్తతో. మరునాడు వాసు తండ్రి రమ్య ఇంటికి వెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులతో మాట్లాడి వాసుకు రమ్యకు పెళ్లి ఏర్పాట్లు చేశాడు. పెళ్ళయ్యాక వాళ్ళెంతో అన్యోన్యంగా కలిసిమెలిసి ఉంటూ ఆనందంగా చిరకాలం జీవించారు. నీతి: పశువులు సంపదను సృష్టిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like and share, subscription my channel. మరిన్ని వీడియోలు మా ఛానల్లో చూడండి.